కులభేదాలు పాటించుట తప్పని శ్రీ స్వామి సమర్థ బాలప్పకు బోధించుట, గురూపదేశము, బాలప్ప మఠము, వీటిని గురించి తెలుసుకుందాం. బాలప్ప శ్రీ స్వామి సమర్థకు ముఖ్య భక్తుడు. కావుననే స్వామివారు తమ స్వహస్తాలతో బాలప్పకు ఎన్నో కానుకలు ఇచ్చి ఆశీర్వదించారని తెలుసుకున్నాము. ఒకసారి బాలప్పను శ్రీ స్వామి సమర్థ ఒక శూద్రుని ఇంటి నుండి నీళ్లను తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారట. మడిలో ఉన్న బాలప్ప స్వామి చెప్పిన దానికి కొద్దిగా సంకోచించాడు. వెంటనే స్వామివారు బాలప్ప మనసులో ఉన్నది గ్రహించి ఇలా అన్నారు: భగవంతుని దృష్టిలో అందరూ సమానులే, నీరు తీసుకుని రా పో అని గట్టిగా మందలించారు. బాలప్ప వెంటనే ఆ శూద్రుని ఇంటికి వెళ్ళి బావిలో నుండి మంచినీరు తీసుకొని స్వామి కడకు వచ్చినారు. శ్రీ స్వామి సమర్థ బాలప్పకు ఇలా బోధించారు: కులభేదాలు పాటించుట తప్పని, సర్వజీవులు ఆ పరమేశ్వరుని యొక్క బిడ్డలే అని, వారిని ప్రేమతో చూడవలెనని, భేదభావము కూడదని బోధించారు. దైవారాధన కన్నా సద్గురుని సేవ గొప్పదని చెప్పుటకై స్వామివారు ఒక చమత్కారం తన భక్తుడైన బాలప్ప పైన చూపారు. అదేమిటంటే, ఒకరోజు బాలప్ప తన సాధనను చేయుచుండగా వారి కులదైవాన్ని ఎప్పటి నుండో వంశపారంపర్యంగా పూజిస్తూ ఉండటం, ఆ కులదైవాన్ని బాలప్ప పూజించుచుండగా స్వామివారు బాలప్పను చూసి ఇలా అన్నారు: బాలప్ప ముతక గొంగళ్ళు నేస్తున్నాడు అని అన్నారు. సద్గురువు సేవ జరీశాల వంటిది. సద్గురు సేవలో నిమగ్నమైన వానికి దైవారాధనతో పని అవసరము లేదు. ఈ మాటలు స్వామి సమర్థ గురుపదేశముగా బోధించినారు. ఈ బోధన యావత్ సాధకులకు వర్తిస్తుంది. జన్మలో గురువు లభ్యమగుట ఒక వరం. ఆ గురువు లభ్యమైన సాధకుడు తన గురువే దైవమని భావించి గురువు దైవము వేరుగా చూడనవసరము లేదు.
తన గురువుకు సేవ చేస్తూ అనునిత్యము గురువును పూజిస్తూ గురువు బోధించిన అమూల్యమైన మాటలను స్మరిస్తూ ఆ గురుబోధనలో నడుస్తూ గురుమార్గమును ఆచరించువానికి ఒక దైవాన్ని వేరుగా పూజించనవసరము లేదు. షిరిడీలో శ్రీ సాయిబాబా వారు తన భక్తుడగు బివి దేవు గారు జ్ఞానేశ్వరి భగవద్గీతను చదవవలెనని అనుకొనినప్పుడు దేవుగారు షిరిడీ నుండి బాలకరాముణ్ణి కలిసి అతనిపై బాబాపై గల భక్తిని మరియు సాయి అనుగ్రహం ఎలా కలిగిందో చెప్పమని అడిగాడుట. మర్నాడు జోగు బాబా వద్దకు పోగా సాయిబాబా ఇలా అన్నారు: నా గుడ్డపేలికలను నాకు తెలియకుండా దొంగలించితివేలా? నేను నీకు జల్తారు శాలువను ఇచ్చుటకు సిద్ధముగా ఉన్నాను, ఇతరుల వద్దకు పోయి దొంగలించనేలా అని అనినాడు. దానికి అర్థము బాబాను గురించి ఎవరి వద్ద నుండి కనుక్కొని తెలుసుకొనరాదని సాయిబాబా ఉద్దేశ్యము. ఎవరికైనను ఎప్పుడైనను ఏ ప్రశ్న ఎదురైనను కష్టపరిస్థితులు వచ్చినను వాటిని పరిష్కరించుటకు ఇతరులను అడుగరాదని, ఆ ప్రశ్నకు సమాధానం ఇచ్చుటకు సాయిబాబా వారు సిద్ధముగా ఉన్నారని బోధించారు. శ్రీ సాయి సమర్థ తన భక్తుడగు బాలప్ప ప్రత్యేకముగా తన కులదైవాన్ని పూజించుట చూసి సద్గురువు సేవయే గొప్పదని రహస్యాన్ని ఒక్క తన భక్తుడగు బాలప్పకు మాత్రమే గాక యావత్ ప్రపంచంలో గల సాధకులందరికీ బోధించారని తెలుసుకోవాలి. శ్రీ స్వామివారి ముఖ్య భక్తుడగు చోళప్ప స్వామి సమర్థను తన ఇంటిలోనే ఉంచుకొని వారి కుటుంబంలో ఒక సభ్యునిగా భావించి గురువుగా తలచి సేవించి పూజించిన వ్యక్తి ఆ చోళప్ప. ఒక్కొక్కసారి స్వామిని విడిచి పుణ్యక్షేత్రాలకు వెళుతూ ఉండేవారు. అటువంటి సందర్భంలో శ్రీ స్వామి సమర్థ చోళప్పను చూసి ఏమీ అనక నవ్వేవారట. ఈ విషయం కూడా గ్రహించవలసినది ఏమిటంటే, ఒక సద్గురువు లభించిన తరువాత ఏ పుణ్యక్షేత్రమునకు కూడా పోనవసరము లేదు.
శ్రీ స్వామి సమర్థ బాలప్పను ఎంతో ప్రేమగా చూసి ఎన్నో కానుకలు బాలప్పకు స్వామివారు ఇచ్చే ఇస్తూ ఉండేవారు. వాటిలో ముఖ్యమైనవి శ్రీ స్వామి సమర్థ వారి నోటి నుండి ఆత్మపాదుకలను క్రక్కి బాలప్పకిస్తూ ఆ పాదుకలను మఠములో ప్రతిష్ఠించమని, ఆ మఠము ఔదుంబర వృక్షపు నీడలో స్థాపించమని శ్రీ స్వామి సమర్థ బాలప్పకు ఆదేశించారు. బాలప్ప శ్రీ స్వామివారి ఆజ్ఞను పాటించుటకై మఠం కోసం స్థలాన్ని అన్వేషిస్తూ ఉన్నాడుట. అలాంటి సమయంలో శ్రీరాముని బంటి అగు ఆంజనేయ స్వామి బాలప్ప ఎదుట ప్రత్యక్షమై స్థలాన్ని చూపించారట. ఆ స్థలము చూపించి ఆంజనేయ స్వామి మాయ మాయమైనారు. బాలప్ప శ్రీ స్వామి సమర్థ యొక్క పాదుకలను ఆంజనేయ స్వామి వారు చూపించినటువంటి స్థలములో ప్రతిష్ఠించినారు. అప్పటి నుండి ఆ స్థలం బాలప్ప మఠంగా మారినదిట. బాలప్ప కూడా ఒక యోగిగా మారినాడు. శ్రీ స్వామి సమర్థ పాదుకలను ఎక్కడ ప్రతిష్ఠించాలా అని ఆలోచిస్తున్న సమయమున సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి వారు కనబడటం, స్థలం చూపడం, శ్రీ స్వామి సమర్థయే శ్రీరాముడు అని రుజువైనది. కావుననే ఆంజనేయుడు తన గురువైన శ్రీ రామ పాదుకలను భద్రముగా ప్రతిష్ఠించుటకై తానే స్వయముగా వచ్చి స్థలాన్ని చూపించినారు. శ్రీ స్వామి సమర్థ చెప్పినట్లుగా సద్గురువు దైవము కన్నా గొప్పవారే అనుటలో ఇది ఒక ఉదాహరణ. సద్గురువైన శ్రీ స్వామి సమర్థ ప్రసాదించిన ఆత్మపాదుకలను ప్రతిష్ఠించుటకు సాక్షాత్తు ఆంజనేయ స్వామి దిగివచ్చి బాలప్పకు సహాయం చేసినారు. ఇంతకన్నా నిదర్శనం ఏమి కావాలి? దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.